హాయ్ అండి, ఇవాళ మీకు మిర్చి పంటలో ఆకుముడతకు మరియు ట్రిప్స్ ప్రభావాన్ని తగ్గించడానికి beejamruth గురించి, దాని తయారీ విధానం గురించి చెప్తాను. ఇది తయారు చేయడం మనకి చాలా సులభం. beejamruth తయారు చేయడానికి 10 లీటర్ల ఆవు పేడ, 5 లీటర్ల ఆవు మూత్రం, 1 లీటర్ నీరు, ఇంకా 2 లీటర్ల బెల్లం ద్రావణం కావాలి. అన్ని పదార్థాలను ఒక పెద్ద కంటైనర్ లేదా డ్రమ్లో బాగా కలపాలి. తర్వాత కంటైనర్ను మూతతో కప్పి 48 గంటలు పుల్లనివ్వండి. చిల్లీలో విత్తన శుద్ధి చేసేటప్పుడు విత్తనాలకు Seed treatment గా బీజామృత్ని వాడతారు. 1:10 అంటే 10 లీటర్ల వాటర్లో 1 లీటర్ బీజామృతాన్ని కలిపి 6 నుండి 8 గంటల వరకు వాటిలో నానపెడతారు. ఇంకా మొక్క ఎదుగుదల కోసం 1:20 రేషియోలో అంటే 20 లీటర్ల వాటర్లో 1 లీటర్ బీజామృత ద్రావణాన్ని ప్రిపేర్ చేసి వారం రోజులకి లేదా 10 రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారు. ఇలా చేయడం వల్ల మొక్క పెరుగుదల బాగుంటుంది, విత్తనాలకు మొలకలెత్తే శక్తి పెరుగుతుంది, భూసారం పెరిగి తెగుళ్ళు వ్యాధుల నివారణ తగ్గి దిగుబడి అనేది బాగుంటుంది.